Miss World twenty twenty five winner Opal సుచాతకి దక్కే ప్రైజ్ మనీ ఎన్ని కోట్లో తెలుసా? బెనిఫిట్స్ ఏకంగా royal life. Miss World twenty twenty five పోటీలు ముగిశాయి. థాయిలాండ్ అందగత్తె ఓపల్ సుచాత చవాంగ్ శ్రీ Miss World twenty twenty five కిరీటం సొంతం చేసుకుంది. నూట ఎనిమిది మంది అందగత్తెలు పాల్గొన్న ఈ పోటీలో థాయిలాండ్ అమ్మాయి విన్నర్గా నిలవటం విశేషం. Miss World twenty twenty five అందాల పోటీలు Hyderabad వేదికగా ఇరవై రోజుల పాటు సాగాయి. మే ముప్పై ఒకటిన సాయంత్రం ఆద్యంతం గ్రాండ్గా జరిగిన ముగింపు వేడుకలో విన్నర్ ఎవరో తేలిపోయింది. థాయిలాండ్ సుందరి ఓపల్ సుచాత చావాంగ్ శ్రీ విజేతగా నిలిచింది. Miss World twenty twenty five అందాల కిరీటాన్ని సొంతం చేసుకుంది. థాయిలాండ్ నుంచి మిస్ వరల్డ్ టైటిల్ నెగ్గిన తొలి అమ్మాయిగా ఓపల్ చరిత్ర సృష్టించింది. దాదాపు డెబ్బై నాలుగేళ్ల మిస్ వరల్డ్ చరిత్రలో ఎప్పుడూ థాయిలాండ్ అమ్మాయి ఫైనల్కు రాలేదు. ఈ క్రమంలో తాజాగా ఓపల్ సరికొత్త రికార్డు సృష్టించిందని చెప్పొచ్చు. ఆమె అంతకుముందే Miss Universe Thailand twenty twenty four విన్నర్గా నిలిచింది. అలాగే Miss Universe twenty twenty four పోటీలో పాల్గొని థర్డ్ రన్నరప్గా నిలిచింది. ఇదిలా ఉంటే Miss World twenty twenty five విజేతగా నిలిచిన ఓపల్ సుచాతకి ఎంత ప్రైజ్ మనీ దక్కుతుంది, ఎలాంటి బెనిఫిట్స్ ఆమె పొందనుంది అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. Miss World twenty twenty five కిరీటం విజేతకి దక్కే ప్రైజ్ మనీ ఎంతో తెలిస్తే మాత్రం మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. విజేతలకు ఏకంగా ఒక మిలియన్ డాలర్లు ప్రైజ్ మనీ అందిస్తారు. అంటే మన ఇండియన్ కరెన్సీ ప్రకారం దాదాపు ఎనిమిదిన్నర కోట్ల రూపాయల ప్రైజ్ మనీ రూపంలో దక్కనుంది. దీంతో ఒక్కసారి విన్నర్ అయ్యారంటే లైఫ్ సెట్ అయిపోయినట్టే అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అంతేకాదు, వారి లైఫ్ ఓవర్ నైట్లో మారిపోతుంది. ఓవర్ నైట్లో ప్రపంచంలోనే స్టార్గా అవతరిస్తారు. ఇప్పుడు ఓపల్ కూడా వరల్డ్ స్టార్గా మారిపోవడం విశేషం. మిస్ వరల్డ్ విన్నర్గా నిలిచిన తర్వాత ఇక వారికి కమర్షియల్ యాడ్స్కి కొదవలేదు. ప్రపంచ స్థాయి బ్రాండ్స్ ఆమె వెంట పడతాయి. కోట్లు కుమ్మరించి తమ బ్రాండ్లని ప్రమోట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తుంటారు. కేవలం ప్రైజ్ మనీనే కాదు, ఇలా యాడ్స్ రూపంలోనూ వారు సంపాదిస్తారని చెప్పొచ్చు. దీంతో పాటు ఏడాది పాటు ఫుల్ బిజీగా ఉండాల్సి వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా అనేక చారిటీ కార్యక్రమాల్లో పాల్గొనాల్సి వస్తుంది. అందుకోసం ప్రపంచం మొత్తం తిరగాల్సి ఉంటుంది. ఈ ఈవెంట్లకు అయ్యే ఖర్చు స్పాన్సర్లు భరిస్తారు. ఈ ఈవెంట్లలో పాల్గొనే మిస్ వరల్డ్ విన్నర్కి అయ్యే ఖర్చులు కూడా వారే భరిస్తారు. లగ్జరీ సదుపాయాలు కల్పిస్తారు. ఓ రకంగా ఏడాది పాటు మిస్ వరల్డ్ విజేతలు రాయల్ లైఫ్ అనుభవిస్తారనే చెప్పొచ్చు. మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ తరపున బ్యూటీ విత్ ఏ పర్పస్ పేరుతో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు. మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ కి ఏడాది పాటు రాయబారిగా మిస్ వరల్డ్ విజేత వ్యవహరించాల్సి ఉంటుంది. ఈ చారిటీ కార్యక్రమాల్లో వచ్చిన అమౌంట్ని అనాథ పిల్లలకు, మానసికంగా, ఫిజికల్గా పలు సమస్యలతో బాధపడుతున్న పిల్లలకు సహాయం అందిస్తారు. ఇప్పుడు Miss World twenty twenty five విన్నర్గా నిలిచిన థాయిలాండ్ అందగత్తె ఓపల్ సుచాత ప్రపంచ స్థాయి సెలబ్రిటీ అయిపోయింది. ఏడాది పాటు ఆమె బిజీగా గడపబోతోంది. దీంతో పాటు వరుసగా సినిమా అవకాశాలు కూడా వస్తుంటాయి. ఆమె ఒప్పుకుంటే సినిమాలు సక్సెస్ అయితే ఇక ఆమెకి తిరుగులేదని చెప్పొచ్చు. మరి ఓపల్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, కెరియర్ని ఎలా మలుచుకుంటుందో చూడాలి.